గాయత్రీం వరదాభయాంకుశకశాః శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ఈరోజు ఇంద్రకీలాద్రి మీద వేంచేసి ఉన్నటువంటి కనకదుర్గాంబ గాయత్రి స్వరూపంతో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. గాయత్రి అంటే ఆమె రెండు రూపాలతో, నామరూపధారిణి అయినటువంటి స్వరూపంతోనూ అలాగే అనంతమైనటువంటి తేజస్వరూపంతోనూ అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటుంది. తేజస్వరూపంగా ఉండేటువంటి ఆ తల్లిని అందరూ కూడా, మహర్షులందరూ కూడా ఉపాసించి వాళ్ళందరూ మహర్షులైనారు. అలాగే సగుణమూర్తిగా అమ్మవారు ఐదు ముఖాలతో, దశహస్తాలతో, చంద్రరేఖను ధరించి మూడు నేత్రాలతో ప్రకాశిస్తూ అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఆ అమ్మవారిని చక్కగా దర్శించుకున్నందువల్ల మనుష్యుడి యొక్క మనస్సు సక్రమమైనటువంటి స్థితిలో నడిచి చాలా విశేషమైనటువంటి వైభవం కలుగుతుంది. అంతేకాక ప్రతినిత్యము కూడా ప్రతి ఒక్కరూ సూర్యోదయం అయిన తర్వాత ఆ సూర్యమండలమునందు ఉన్నటువంటి ఆ తేజస్సును చక్కగా ఉపాసించటం అంటే ఆ సూర్యమండలానికి చక్కగా నమస్కారం చేసినట్లయితే గాయత్రీదేవి యొక్క పూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి అందరూ కూడా వైభవంతో ఉంటారు. అమ్మవారి యొక్క స్వరూపం త్రిమూర్తుల యొక్క లక్షణములు, త్రిశక్తుల యొక్క లక్షణములు కలిగి ఉంటుంది. కాబట్టి ఏమిటి అంటే అటువంటి ఆ గాయత్రీదేవిని దర్శించినందువల్ల సమస్త విధమైనటువంటి తత్వజ్ఞానము, ప్రశాంతత మొదలైనటువంటి సద్గుణాలను పొంది అందరూ వైభవంతో తులతూగుతారు. శ్రీమాత్రే నమః. తలపాటి వెంకటేశ్వర శాస్త్రి దేవస్థాన పురాణ పండితుడు.